నేను వంట చేసిన అంటే కూడా ఎవ్వరు నమ్మరు.
మేము నీ లెక్కలు కాదు, మూడు లెక్కన్నాం. నీ లెక్కలు ఇదే నీ ఏమున్నట్టు.
ఇప్పుడు అందరు
హాయ్ చెప్పురు ఒకసారి, హాయ్ చెప్పు.
నాకు కూడా ఇష్టం.
ఫోటో కూడా నీళ్ళు ఎత్తే మీరు ఏమేమి తెస్తారో నన్ను అడుగురు, పైసలు ఇస్తా,
కాదు, చింతపండు పోసినావు కదా.
కవితక్క ఎట్లా చేస్తున్నావు కూడా ప్రాసెస్ చెప్పు.
నీళ్ళు పెట్టుకోకూరి.
ఆయిల్ వస్తుంది, ఫస్ట్ ఆయిల్ వస్తుంది.
అవన్నీ చెప్పు నాతో కాదు.
ఎన్ని కిలోలకి ఎంత ఎత్తున్నావు చెప్పు.
ఎన్ని కిలోలకి ఎంత అని చెప్పాలి నేను?
ఫ్రెండ్స్, మా ఇంటికాడ గణపతి దగ్గర ఇక మా అక్కలు కలిసి పులిహోర చేస్తున్నారు. వాళ్ళు ప్రాసెస్ చెప్పమంటే చెప్తలేరు చూసి.
చేస్తాం కానీ చెప్పం. చాలా మనసు
కట్ చేసి పెడతావు పిండి ఇప్పుడు.
ఎందుకు లేదు.
పోసే మరి మంచిగా అవుతుంది కానీ ఊతగంత
తీస్తు ఇక మా అమ్మ మిరపకాయలు తొడిమెలు తీస్తుంది. ఇక్కడ పులిహోర చేయమంటే పని చేసుకుంటా కూర్చుంది.
తేపోరి మరి,
మరి ఆవాలు తెప్పు
పది రూపాయలు తేపోరి,
తొందరగా. ఆగో ఆగో.
చిట్టి తీసుకోరి. గీ ఎంగంటే ఏంది జ్యోతి?
ఏందక్క?
గదంటే ఏంది?
ఏం
నిమ్ముక్తి అనేది
ఇది వేస్తేనే పులిహోరకు ఒకరొకరు వస్తుంది.
కాదు కావచ్చు.
ఎవరు అక్క మాడిపోతుంది.
మంట గుంజు. మిరపకాయలు
ఇక మా అక్కలు ముచ్చట పెట్టుకుంటా పల్లీలు కలుపుడు మర్చిపోయారు.
పల్లీలు కలుపుతారా?
ఏం చేస్తారు అక్క?
పన్నీర్ కాలిపోరు. అక్క మంట గుంజాలి ఇంకా.
ఇక పల్లీలు గోలినాక ఎండిన మిర్చీలు ఇక అట్లనే వేసిర్రు, ఇరవనే ఇరవలేరు. ఇరవలేరు అక్క?
ఇస్తే కారం అవుతుంది చెల్లె.
ఇరవకుంటేనే టేస్ట్ ఉంటుంది.
కొన్ని అన్ని ఇరవరా? మిరపిత్తులు బయటకు వస్తే టేస్ట్ మంచిగా ఉంటుంది కదా.
లేదు
అద్దు ఓ కారం అవుతుంది. అద్దు అత్తమ్మ
అది
జర్రని
కారం అవుతుంది, ఇట్లే వేస్తాం.
నాయసొంటలు ఉంటారు కదా ఆడోళ్ళు ఆడోళ్ళు,
తినద్దు. అవి నీ వాళ్ళు తింటారు కానీ తెలియక తినద్దు.
టేస్ట్ మంచిగా ఉంటుంది అక్క.
ఇటు తెరు, ఇటు
జప్పు జప్పు అయ్యి పోసి మాడిపోతుంది.
దించుదాం అక్క మంట.
ఏం మడుపు
ఇప్పుడు జీలకర్ర వేసిర్రు.
ఆవాలు
ఆవాలట జీలకర్ర కాదట.
ఆవాలు
ఇప్పుడు వేసేసి
మీ అమ్మ నీకు చెప్పుకుంటేనే వంట చేస్తుంది ఇంట్లో.
కొందరికి వంటలు కూడా వస్తాయి.
వాళ్ళు ఎగ్గు కూర వండుకుంటారు. మా వరణ వండుతాడు, మా విక్కి వండుతాడు.
చాలా చాలా ఏ నాయన
అవునా? పండు
వండుతాడు ఆడు కూడా. నేను లేకుండా వండుకుంటారు, తింటారు.
ఒక్క సీతమ్మక్క బెస్ట్
మ్యాగీ చేసుకుంటారు, జీరా రైస్ చేసుకుంటారు, ఎగ్ వండుకుంటారు.
బెస్ట్.
నేను మొన్న అఖిలిపున్నాను పోతే విక్కి నుంచి పోతే అన్నకు వండిండు వాడే.
జై శ్రీరామ్. సామాన్.
ఏం వేస్తున్నావు అక్క?
శనగపప్పు
నానబెట్టినవా అట్లనే ఎత్తున్నావా?
నానబెట్టింది.
శనగపప్పు చూడండి ఫ్రెండ్స్. Hi friends, welcome to my channel. శనగపప్పు శనగపప్పు
శనగపప్పు చేస్తుందా వేస్తుందా?
వేస్తుంది. Hi friends, welcome to my channel. శనగపప్పు వాటర్, శనగపప్పు అర్ధ కిలో శనగపప్పు వాటర్ అర్ధ కిలో.
అన్ని వేసినాక ఎంతసేపు ఉంచాలక్క? మరగన్నా అరగన్నా?
అవి గోలేదాకా పప్పు గోల.
అవి గోలేదాకా
ఇప్పుడే
ఆయ్ మానస, ఏం చేస్తున్నావు అంటాడు మా పండు మా ఇంటికి వచ్చి.
అల్లం ఎల్లిగడ్డ.
వాడు పేరు పెట్టే పిలుస్తాడు, ఏం చేస్తున్నావు అంటాడు.
అవునా? మంచి పని.
అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ
గోలినాయా?
మరుగుతే గోలుతాయి, మిరపకాయలు గోలు మాడిపోతున్నాయి.
వేస్తుంది చూడండి ఫ్రెండ్స్. అల్లం ఎల్లిగడ్డ మొత్తం వేసింది ఫ్రెండ్స్.
అల్లం అల్లం పేస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, అల్లం ఎల్లిగడ్డ మొత్తం వేసేసింది.
ఏయ్
పెద్దమ్మ
మా పిల్లలు మా అక్క వాయిస్ కంటే వాళ్ళదే పదింతలు వస్తుంది
హాయ్ ఫ్రెండ్స్, ఇంకో డబ్బా వేస్తుంది చూడండి ఫ్రెండ్స్. అందరూ ఇంకో డబ్బా వేస్తుంది ఫ్రెండ్స్ చూడండి అందరూ.
చాలా
ఇంకో డబ్బా
కళ్యామాకు
ఇప్పుడు పసుపు వేస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
అందరు చూడండి ఫ్రెండ్స్, పసుపు
గోలు ఎందుకు ఇక?
కదా. మరి మీరే వంట చేసుకుంటే అయ్యపోతుండే కదా ఇక.
అన్ని మీరే వేసుకుంటే అయిపోతుంది.
అదేంటిదో తెలుసు. అరే నీకు తెలుసు కదరా, నువ్వు అటు ఎగ్
ఈ కట్టెలు కట్టిరా?
కొమ్మలు తుంచేసినాం, అట్లే వేద్దాం.
ఎగ్ రైస్
కొమ్మలు కూడా మరుగుతాయి అన్నేసి.
గుడ్డు గుడ్డు ఎగ్ గుడ్డు.
కళ్యామాకు వేసినాం.
గట్ల ఎత్తే ఎడగలిపోతుంది అక్క.
అవి మంచి, అవి మరుగుతేనే పులుసు టేస్ట్ వస్తుంది.
అవునా?
Welcome to my channel.
కట్టలు కట్టాలి, చిన్న చిన్న కట్టలు కడితే సూపర్ వస్తుంది.
కట్టలేరు ఇప్పుడు.
కట్టలేమా నాకేం తెలుసు.
కట్టలు కట్టాలి,
Hi friends, welcome to my channel. కాలమే చేసింది ఓవర్.
చిన్న చిన్న కట్టలలో కడితే మంచి టేస్ట్.
నేను ఇయ్యాలనే ఫస్ట్ టైం గణపతి కాడ పులిహోర చేసుడు సూసుడు.
బతుకమ్మ పులుసు చేయరండి
ఇంట్లో చేస్తాం కానీ గింత పర్ఫెక్ట్గా చేస్తాను అక్క.
ఎంత చేస్తావే గిట్లనే?
గిట్లనే, అది కూడా
హాయ్ ఫ్రెండ్స్, కళ్యాణ.
నేను మిరపకాయలు జుంచేస్తా, కళ్యమ్మ గట్ల ఇయ్య.
కారం అవుతుంది మిరపకాయలు.
మళ్ళా పల్లీలు ఒక్కసారి గోలుతాయో గోలయో అని ఫస్ట్ నూనెలో వేయించి పల్లీలు పక్క పెట్టి మళ్ళీ పోసుకెత్తా.
Hi friends, welcome to my channel. మా కైత పెద్దమ్మ ఫస్ట్ టైం ఫస్ట్ టైం పులిహోర చేసుడు.
కైత పెద్దమ్మ పర్ఫెక్ట్ రా.
చూడండి
పర్ఫెక్ట్ రా. ముసలి చచ్చిపోయినప్పుడు ఫోటో ఇంకా అది పట్టు.
ఇప్పుడు పసుపు వేస్తుంది మా పెద్దమ్మ. హాయ్ ఫ్రెండ్స్, చూడండి పసుపు వేస్తుంది.
మానసక్క చెంచ పట్టుకుందని చెప్పరా?
చాలు చాలదా?
చూద్దామా అన్నంలో కొంచెం వేసినావు కదా,
జరంత వేసిన.
వేసిర్రు అక్క అన్నంలో?
హాయ్ ఫ్రెండ్స్, ఇంకోసారి ఎత్తుంది ఫ్రెండ్స్, ఇంకోసారి ఎత్తుంది.
జరంత వేసినావు.
నీ దగ్గర ఉంటుంది. ఇప్పుడు పులుసు చేస్తుంది, పులుసు పోతుంది. చింతపండు పులుసు, చింతపండు పులుసు చూడండి ఫ్రెండ్స్, చింతపండు పులుసు పోస్తుంది. మా పెద్ద అందరు చూడండి ఫోన్లా,
ఇది పొంగకుండా కూర్చోరు ఈడ, ఇది వంగకుండా కూర్చోరు.
పెద్దమ్మ సల్ల ఉండే పెద్దమ్మకి ఎన్ని దీవులు వస్తాయో ఏం పాడో
అందరు చూడండి. ఓవర్ పెద్దమ్మ నీ పేరు చెప్తున్నా.
పులుసు వంగకుండా కూర్చోరు ఈడ.
మళ్ళీ వచ్చావు, ఎన్ని మాటలు వచ్చినా నువ్వే బాధ్యత.
పులుసు ఓవర్. మళ్ళా వస్తుంది, ఇంకోసారి పోతుంది. చూడండి ఫ్రెండ్, నిండితే బొరిపోతుంది,
ఉప్పు వేయలేరు అక్క?
చేద్దాం.
తర్వాత ఎత్తారు, నేను పోసుకెత్త ఉప్పు.
కొంచెం అయితే బొరైపోదు.
ఓకే, పచ్చిమిరపకాయలు అయితే పోసుకేయాలి, మిరపకాయలకే పోతుంది అది.
ఇది ఇక పులుసులు అన్నీ వేసిర్రు, మరగ పెడతామని ఇక నిండా పోసిర్రు. అది ఎట్లా మరుగుతుందో ఏమో ఇక వాళ్ళకే తెలుసు. ఇక మంట అయితే పెడుతున్నారు, అన్నం వండిర్రు, పక్కన పెట్టిర్రు.
రెడీ అయినాక పెడతాం ఫ్రెండ్స్.
మొత్తం అయిపోయినాక ఇక కలిపేటప్పుడు కూడా తీసి పెడతా.
ఇది మూడు
అట్లా ఎట్లా అట్లా వేస్తే ఎట్లా తెలుస్తుంది అక్క ఉప్పు అందాజ కొద్దీ?
కాట. ఇప్పుడు ఏం చేయమంటావు?
పట్టదా? ఏ
ఏమో.
కొట్టుకోమంటా?
పట్టదా?
సగం పడుతుంది మళ్ళీ కొంచెం వేస్తావా?
చాలా
ఇంకొంచెం.
ఇంత అంత బుడ్డి గిన్నెడు పడుతుంది.
ఇంతే ఎంత వస్తుంది ఇది?
అర్ధ కిలో ప్యాకెట్ సగం పడుతుంది, పావు కిలో పావు కిలో సగం.
ఇది అర్ధ కిలో కాదు. ఏ మరగలిపి ఆ స్టూలే ఇటు వేసుకో జర దగ్గరికి.
చేసిందా అని నేను పోయినా ఇంటికి.
మరగాలి, దెబ్బ దెబ్బ మరుగుతూనే ఒక చిత్తం.
గంతే మన పని గంతే. నువ్వు చేసింది.
చూడ, నేనే పులుసు మరగ పెడుతున్నాడు, అన్నం వండిన పక్కన పెట్టిన.
నాన్న నేను
అయినా ఏమైంది? పోతవేనే దేవునికి అంత పులుసు మంచిగా వండుతురు, మంచి పని, మంచిగా పోయింది.
వండుతుర్రు వాళ్ళు మంచిగా. ఈయన ఆడనే ఉన్నాడట, ఆడనే వంటలు చేస్తుండట. ఫోన్ చేస్తే కూడా లావడతలేడు అక్క.
ఒక చిత్తం ఒకలైతే ఒకలైతున్నారు కదా.
వాళ్ళది పోతుంది.
బాగా ఎంతసేపు కూర్చుండమంటావు ఈడ?
పెట్టి
అగ్గుల మీద అయిపోతాయి
అగ్గుల మీద మరుగుతుంది కానీ ఇంకొంచెం మరిగినాక ఈ అగ్గుల మీద
ఇంకా జర
అత్త ఇంట్లో గ్యాస్ మీద వండుతావు.
బండి మీద పోతే ఏం కాకపోతే బండి మీద పోలేదు వస్తుంది.
పుల్ల పుల్లగా వస్తుందా? ఉప్పు పడుతుంది.
వస్తుంది. అది వేస్తే చిక్కగా అవుతుంది.
మానసక్క ముక్కు మంచిగా పని చేస్తుంది, నాకు ఇంకా అత్తలే.
ఏమైంది?
నీకు ఎప్పుడు ఏది పని చేయదు, నీకు ఏది పని చేస్తుందో నీకే తెలియదు. నువ్వు అది బంద్ చేయి, నాకు నువ్వు ఫోన్
మొత్తం పోయన్నా ఇది
కొంచెం పోయి
ఇలా కలపన్నా
పులుసు మరిగిందని ఇక టేస్ట్ కోసము ఏమేస్తారు అక్క? అది ఏందది?
ఇంగువ,
ఇంగువ కూడా వేస్తారా? ఎన్ అది ఏమేం పొడి అక్క?
ఇంగువ, పల్లి పొడి, నువ్వుల పొడి, ధనియాల పొడి, ధనియాల పొడి.
అన్ని మిక్సీ పట్టి కలుపుతుర్రా? ధనియాల పొడి అలా పోసిర్రా? పోయలేరు అక్క? అన్నీ ఉందగో పొట్లో.
చెప్పమన్నావన్నీ చెప్తుంది.
అంతే.
పోయన్నా
పోయి పప్పు మంచిగా ఉబ్బింది.
కొంచెం అంటుంది ఇంకో
ఉండని అద్దు.
ఇక జరసేపు మరిగితే అయిపోయినట్టేనా పులుసు? ఓ పది నిమిషాలు మరుగు పోయలే.
ధనియాల పొడి పోసిన కళ్యామాకు వాసన వస్తుంది.
నాకు ఏ వాసన వత్తలేదు ఇంకా.
దాని ముక్కు పని చేస్తుంది.
ధనియాల పొడి అక్క అది.
అయితే పోయినాక పోయి అంత పడుతుంది మరి.
ఊళ్ళలోనైతేనేమో ఇక ఇట్లా అన్ని అందాద కొద్దీ సరిపడంత మేము మంచిగా వండుక తింటాము.
కొలిచి వేయం.
తొలి ఏది కానీ పర్ఫెక్ట్ మెజర్మెంట్ ఉండదు మాకు, అందాజతోటే సరిపోయేంత వేసుకుంటాం. నేను చెయ్య, మా అక్కలే చేస్తారు.
చూస్తుంది. కూర్చున్నావు ఏమద్దు.
అట్లే పట్టుకున్నావా?
నువ్వు అట్నే పోతే అది అట్నే పట్టుకుంది.
అరే అరే
నువ్వు లేవనే బాధ కొద్దీ నేను ఇట్లనే పట్టుకొని నిలబడ్డా.
ఇప్పుడే వేసినాము,
పెద్ద లేదా?
ఎందుకంటే పెద్దది ఇంకెందుకు.
కాదు, తీసుకోవాలంటుంది.
మరేమో గవి పెట్టుకుంటివి
ఆమె ఉట్టుగా మొదలు
అందులో పట్టుకోను ఏంది జరంత
చేద్దాం. జరంతా తీస్తే
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కలుపుతుర్రు ఫ్రెండ్స్ అని అంటుంది.
నిన్ననే పెడదాం ఇట్లా నీళ్ళు.
పొయ్యి కాడికి దూరం రా శివ.
శివ లంగా దూరం దూరం.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా కాటన్ ఇది
ఆమె ఎవరైతే ఏమంటే ఏందనుకున్నా?
<laughs>
అవునా?
అంత అయిపోయినాక ఎండింగ్కి వచ్చిన మాకు.
జరంత ఇట్లా కలిపితే మంచిగా పడుతుందని జరంత వేసిన పసుపు.
పులిహోర ఎలా కలపాలో చూడండి.
నూనె పోసి చేసింది.
అందుకే కూర్చుందాడయ్యా.
ఇక చిన్న
ఇక పని చేస్తానే వచ్చిన, వీళ్ళిద్దరే బిజీగా చేస్తుర్రు. ఇక నేను వీడియో తీసుకుందామని.
మన పనే గది కాదని వచ్చిన.
నేను అట్లనైనా కూర్చున్నా, నువ్వు అట్లా కూడా కూర్చోలేవు తెలుసా?
అయ్యో నేను వచ్చి ఇప్పుడు పని చేస్తున్నా తెలుసా?
ఆ మస్తు నిన్న అన్నం నువ్వు గంట పట్టుడు పెద్ద పనా?
కాదా?
అయ్యా అదే పెద్దది
కరెక్టే, అత్త పోస్టర్ నిరూపించుకుంది.
కాదా?
ఆ చిన్న బాగా ఉంది కాక చిన్న బాగా ఉంటుంది. అర్షి
బో ఇక శివన్ అయితే ఏం నలుపుతుంది మనుషులను. ఇక కింద
ఆమెకి ఇంటికాడ ఉన్న లంగలు వేయద్దు, అవి వేయద్దు.
ఏయ్ నువ్వు తీయరాదు.
ఈమెకి ఇవే ఇష్టం అక్క.
ఏంటి ఇప్పుడు
కాలు శివ మనిషి కాదా? నీకు గుచ్చుతాయి కానీ నాకు గుచ్చాయా? ఆమెకు అవి కాలు గుచ్చుతున్నాయా? నా కాలు మీద నిలబడుతుంది.
కాళ్ళ మీద లేవడుతుంది, నీ కాళ్ళు కూర్చాయి కదా.
వాడకట్టలో
భయపడ్డారు కానీ
మరి టేస్ట్ ఏటో కొట్టింది.
మెసేజ్ ఇచ్చినందుకు అన్న దగ్గరనే ఉంటది, నేను చూడలే.
మరి పోదాం అత్తవా అక్క?
పోదాం అస్తా, నిజంగా వస్తా వస్తా.
నిజంగా చెప్పు సుగుణ నువ్వు?
నన్ను ఏమద్దన్నాడు అన్న, పొమ్మంటాడు.
నువ్వు అత్తవా సుగుణ?
పోదారు.
ఐదారుగురం కలిసి పోదాం.
నన్ను కూడా అద్దన్నాడు, ఇచ్చుడు ఇయ్యడు కానీ అద్దన్నాడు
ఇచ్చిన మనమే తీసుకోవాలి.
మన ఇళ్ళల్లో మనకు ఏడికైనా ఫుల్ పర్మిషన్, గిడికి అద్దని మన వాళ్ళు అనరు, ఇయ్యరు.
అన్నారు కానీ ఇయ్యరు.
మరి గాదే అడుగుతాను
ఇయ్యకపోతే మన దగ్గర ఉంటాయా? గాయత
ఏ పక్క అంట అది ఉంది కదా. అయితే అట్లా పోయక పొయ్యి మీద తించి పోయి
కదా
తర్వాత మొత్తం కలిపితే ఉప్పు మనము
అలా
మెల్లగా.
బరువు అవుతుందా?
వెళ్ళిండమ్మా వెళ్ళిండే ఏకదంతుడు వెళ్ళిండు.
ఇంకా జర్రంత అయ్యేది ఉండే కానీ మరి
ఏంగా తీరి
సాల్ట్ ఎక్కువ కలుపు, అల్లం తక్కువ అయింది, పులుసు ఎక్కువ అయింది.
దాంట్లో కొంచెం ఎందుకు కలుపుతున్నావు అక్క?
చల్లారితే గట్టిగా కాదా అక్క? పులుసు కూడా చల్లారితే గట్టిగా అవుతుంది. ఇంకా అది కలపలేదు తమ్ముడు.
అంతే మరి.
కలిపింది టేస్ట్ చేయనీక ఎందుకు కలుపుతారు అట్లా కొంచెం?
దేవునికి దేవునికి ప్రసాదం,
అది దేవునికి పక్కకు అయ్యే సపరేటా?
దేవునికి. యాది లేకుండా పిల్లలు ఎంగిల్ చేస్తారు కదా, తీసి పెడితే
దాన్ని ముట్టరా ఇక? ఆహాహాహా.
అదే మొత్తం అవుతుంది.
ఇంట్లో ఉప్పు చూడొచ్చు మనం ఇక.
ఇప్పటి నుంచి ఇక
అందులో కలిపినామంటే మనం ఉప్పు చూడొచ్చు.
తీసి ఇంట్లో పెట్టిరా పో, లేకుంటే వాళ్ళు తింటా అంటే వాళ్ళకి ప్లేట్లలో వేసిరా.
చెల్ల తీసుకుంటుంది. వేసి వేడి వేడిగా ఉన్నప్పుడు తింటారు పిల్లలు.
ఇక మనం ఈ పట్టలో తీసి పులిహోర ప్యాకెట్ కడితే మాది కూడా కాయ
యాభై కిలోలు యాభై కిలోలు
అది పెట్టు
కొంచెం తీసుకొస్తే టేస్ట్ చేద్దుంటాం కదా లోకి.
పెట్టుకో. రాలే మా దాకా.
పెట్టాలి, పెద్దోళ్ళు ఉండంగా చిన్నోళ్ళు పెడతారా?
లోకి
అందరం ఎప్పటికి వస్తుంది మంచిగా ఏదన్నా
ఇక ఊళ్ళల్లా పులిహోర చేసినాక పులుసట కొంచెం పొయ్యిలేస్తున్నారు, అది అగ్నిదేవునికి పెట్టినట్టట.
అట్లే ఉన్నావా?
ఇక మా అమ్మనేమో ఇక దేవునికి ప్రసాదం కొంచెం పోతుంది.
కింది అట్టే పోనీ, అట్టే పోనీ.
ఇక పెద్ద ఇక యూత్ పిల్లలు ఇక ప్రసాదం తీసుకొని వచ్చారు. చెప్పుర్రి ఇక హాయ్ చెప్పుర్రి. ఇక మా మరుదులు.
సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
ఇక మా గల్లీ వినాయకుడు అండి, పిల్లలందరూ కలిసి పెట్టుకున్నారు. నాని ఏం చేస్తున్నారా? హాయ్ చెప్ప ఒకసారి. నాని దీపం ముట్టిస్తున్నావారా? ఇక వీళ్ళ యూత్కు నా మావాడు హెడ్. ఇక one ఏం పేరా నాని?
Mahadev
నీ పేరు రియల్ పేరు తెలియదు నాకు.
మనకు తెచ్చినావా?
ఆ?
Nitish
అయ్యో నితీష్.
ఏ మనకు తెచ్చినవారా పులిహోర ప్యాకెట్? మనకు లాస్ట్
మంచిగా ఉండదు.
అరే నాని స్ట్రేట్గా నిలబడి ముట్టియాలరా దీపము.
ఇట్లా నిలబడు.
ఇటు చూడ, నన్ను చూడరా.
చూడండి అటు.
దేవునికి నైవేద్యం పెడుతుంది మా అమ్మ పులిహోర అన్నంని. పచ్చటాకులలోనే పెడతారు ఈడ, అందుకే ఇక మోతకాకులు తెంపుకొచ్చింది అమ్మ, మోతకాకులలో పెడుతున్నది. చూసారు కదా ఫ్రెండ్స్, సక్సెస్ఫుల్గా వినాయకునికి మేము పులిహోర కంప్లీట్ చేసాము.
ఇవన్నీ పడయా పడయా?
ఇక టేస్ట్ చూసి చెప్తే సరిపోతుంది. ఇక చూసారు కదా, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి. లైక్.
వస్తున్నాం.